నమస్తే, Maa leader న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా
తుని పట్టణం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర శ్రీ ఏడు వారాల కళ్యాణ వెంకటేశ్వర స్వామివారిని నమ్ముకుని దర్శించుకోవడంతో కోరిన కోర్కెలు తీరినందున తెల్లవారుజామున మూడు గంటల నుండి వారం వారం భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుందని సీనియర్ న్యాయవాది కృష్ణశేఖర్ తెలిపారు. అనంతరం కమిటీ సహకారంతో వచ్చిన భక్తులకు ప్రతి శనివారం భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు.
తుని ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర శ్రీ ఏడు వారాల కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా భక్తులందరూ కూడా దర్శించుకోవడం జరుగుతుంది. దీని యొక్క ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే, ఈ ఏడు వారాలు కూడా ప్రతి శనివారము ఏడు వారాలు దర్శించుకున్న తర్వాత ఎనిమిదో వారం కూడా ఇక్కడ పూజలు నిర్వహించబడతాయి. అలాగే కూడా భక్తులందరూ సౌకర్యార్థం కూడా ఆలయ కమిటీ వారి సహకారంతో కూడా ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఏడు వారాల కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ విశిష్టత ఏంటంటే, ఆయన వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు కూడా చక్కగా సక్రమంగా జరుగుతున్నాయి. అలాగే పిల్లలు లేని వారికి పిల్లలకి, అలాగే ఉద్యోగం లేనటువంటి ఉద్యోగాలందరికీ కూడా ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా వచ్చిన భక్తులందరూ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని కూడా ఈ కార్తీక మాసం సందర్భంగా కూడా ఈ నాలుగు వారాలు కూడా చాలా విశిష్టతగా అలంకారం చేస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా భక్తులు కూడా చాలా మంది, ఎక్కువ మంది కూడా అధిక సంఖ్యలో ఆయన దర్శనం చేసుకుని ఆయన యొక్క కృపా కటాక్షలకు పాత్రులు అవుతున్నారు. జై గోవింద, జై జై గోవింద.
గోవింద.
శ్రీదేవి భూదేవి సమేతస్య శ్రీ ఏడు వారాల కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం తుని కాంప్లెక్స్ దగ్గర వేచి ఉన్నది. కావున ప్రతి భక్తులు కూడా ఏడు వారాలు స్వామివారి దర్శనం వల్ల మన మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఏకాదశి ముక్కోటి దేవతల దర్శనం రోజు కార్తీక మాసంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనుగ్రహం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం ఏ వృద్ధాగమ్యం వందేహం విష్ణు భవభయహారం. సత్యదేవ అనంతలక్ష్మి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టినటువంటి ఈ రోజు. అందుచేత ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దర్శనం వల్ల మానవ కోరికలు సఫలీకృతం అవుతుందని వెంగమాంబ ఆశ్రమంలో వకులాదేవి చిలుకూరు బాలాజీకి చెప్పినటువంటి దివ్య దర్శనం. ఓం నమో నారాయణాయ.